హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. సో వ్లాగ్ అనేది చాలా బాగుంటుందండి, లాస్ట్ వరకు అయితే చూడండి ప్లీజ్ అండి. వ్లాగ్ని అయితే చూసి లైక్ చేసి అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి మార్నింగ్ మార్నింగేనండి. హాట్ వాటర్ అయితే తాగేశాను. హాట్ వాటర్ తాగేసిన తర్వాత గారికి పప్పు అయితే పోసానండి నైటు. ఇంకా అది మిక్సీ జార్లో వేసి మిక్సీ అయితే చేసేసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు అండ్ అలాగే పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర వేసేసి ఉల్లిగారెలు అయితే వేస్తున్నాను అనమాట. మార్నింగ్ మార్నింగే మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోవాలి కదండి. సో ఆయన వెళ్ళిపోతాను, తొందరగా టిఫిన్ వేసి ఇవ్వని అయితే అడిగారనమాట. ఇంకా కొంచెం పట్టుకెళ్తానని కూడా చెప్పారు. ముందు రోజు వచ్చేసి బూరెలు కూడా వేసానండి, అవైతే ఆయన తినలేదనమాట. సో ఆయన కోసం ఇప్పుడు అవి కూడా వేస్తున్నాను అనమాట. వీడియో అనేది చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి. ఇగోండి ఉల్లిగారెలు అయితే ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి అనమాట. పక్కనైతే పెట్టేశాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. మిక్సీకి వేసుకున్నా సరే మంచిగా అయితే వస్తాయి. తర్వాత వచ్చేసి పచ్చిశనగపప్పు అండి. ముందు రోజు ఒక టూ డేస్ ముందు బూరెలు చేద్దామని చెప్పి పచ్చెనగపప్పు అయితే నానపెట్టాను అనమాట. అది నాకు అంచనా తెలియలేదు, ఎక్కువ పోసేసాను. నానేసరికి చాలా అయిపోయింది. ఇంకా సగం తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడు దాన్ని మిక్సీ పట్టేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉప్పు వేసి జీలకర్ర కూడా వేసుకొని చక్కగా వడలు అయితే వేస్తున్నానండి. నిజంగా చాలా అయితే బాగున్నాయండి. అండ్ అలాగే అల్లం పచ్చిమిర్చి కూడా పేస్ట్ చేసి అది కూడా వేసాను అనమాట. గారెలు అయితే అదే సారీ అండి గారెలు అంటున్నాను, వడలైతే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. అంటే అన్నీ కొంచెం కొంచెమే ఉన్నాయన్నమాట. సరే ఇంకా అవన్నీ కూడా సేల్ చేసేయచ్చు అని చెప్పేసి ఇక మార్నింగ్ మార్నింగే డీప్ ఫ్రై ఐటమ్స్ అయితే పెట్టేశానండి. పొద్దు పొద్దున్నే డీప్ ఫ్రై ఏంటక్క అని అనుకుంటారేమో, కానీ ఏం చేస్తామండి, తప్పదు. మా వారికి డీప్ ఫ్రై ఐటమ్సే ఎక్కువ ఇష్టం అనమాట. సో మ్యాక్సిమం ఆయన ఇంటి దగ్గర ఉంటే ఇవే మాకు ఎక్కువైపోతాయి. వడలు కూడా చూస్తున్నారా చాలా బాగా వచ్చినాయండి. అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. తర్వాత పూతపిండి అదే అండి పూర్ణం పిండి కొద్దిగా ఉందని చెప్పాను కదా, అవి వచ్చేసి ఒక పదో పదిహేనో అయినాయండి బూరెలు. ఇంకా వాటిని కూడా ఈ విధంగా ఉండల్లాగా చేసేసి రెడీగా పెట్టుకుంటున్నాను. పదిహేను కూడా అవ్వలేదండి, పన్నెండో ఏమో అయినాయి. ఇక పూతపిండి కూడా ఉందన్నమాట. ఇంకా బూరెలు చేసేద్దామని చెప్పని ఇక వాటిని ఉండలు చేసేసి పూతపిండిలో కొద్దిగా సోడా ఉప్పు అయితే వేసేసాను. ముందు రోజు దేవుడికి వేసినప్పుడు సోడా ఉప్పు అయితే వేయనండి నేను. దేవుడికి చేసేటప్పుడు కొంచెం గట్టొచ్చినాయి అనమాట, తినలే తినలేకపోయారు పిల్లలు. అందుకని చెప్పి కొద్దిగా సోడా ఉప్పు అయితే వేసి చక్కగా బూరెలు అయితే వేసానండి. బూరెలు కూడా సోడా ఉప్పు వేయడం వల్ల మరి పిండి పులియటం వల్ల కానీ చాలా బాగా అయితే వచ్చినాయండి. టేస్ట్ బాగున్నాయి అన్నమాట. బూరెలు టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా బూరెలను కూడా వేసేసాను అనమాట. ఇంకా అందరం తలకో రెండు, అవి రెండు అవి రెండు అయితే పెట్టేసుకొని చక్కగా తినేసాము. ఇంకా కొంచెం గారెలు అయితే మా హస్బెండ్ పట్టుకెళ్ళారు, మధ్యాహ్నం తింటానని చెప్పి రెండు బూరెలు నాలుగు గారెలు అయితే పట్టుకెళ్ళారు. ఇంకా అది పూతపిండి కలిపాను కదండి, సాల్ట్ నూనె సోడా ఉప్పు వేసి, అది కొద్దిగా ఉండిపోయిందనమాట. మళ్ళీ ఫ్రిడ్జ్లో ఎందుకని చెప్పి చిన్న చిన్న పునుగులుగా అయితే వేసేస్తున్నాను. పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి అటెళ్ళొచ్చి ఒకటి ఇటెళ్ళొచ్చి ఒకటి తింటారని చెప్పని, పిండి ఖాళీ అయిపోద్దని చెప్పని ఈ విధంగా పునుగులు కూడా అయితే వేసేసానండి. సో ఈ రోజుతో అయితే ఈ వ్లాగ్ ఇంతేనండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో కలుస్తాను.